రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో గత పది సంవత్సరాల బీజేపీ పరిపాలన అనేది చాలా పెద్ద ఎత్తున చర్చ జరగబోతోంది. ముఖ్యంగా బీజేపీ అధికారంలోకి వచ్చినాడు విద్య గురించి, వైద్యం గురించి, వ్యవసాయం గురించి, మహిళల గురించి, అవినీతి గురించి చేసిన వాగ్దానాలు ఏ ఒక్కటి కూడా అమలు జరగలేదు. విద్యా వైద్యాన్ని కేటాయిస్తానన్న నిధులు కేటాయించలేదు. మహిళల అభ్యున్నతి పైకి చెప్పారు తప్ప వాస్తవంగా మహిళలపైన అత్యాచారాలు, అఘాయిత్యాలు, హత్యలు ఈ కాలంలో చాలా విపరీతంగా పెరిగినాయి. ఇక అవినీతి విషయానికి వస్తే ఇటీవల కాలంలో గత కాంగ్రెస్ ప్రభుత్వం కంటే కూడా చాలా పెద్ద కుంభకోణాలు బయటకు వచ్చినాయి. ఇప్పుడు ఎలక్ట్రల్ బాండ్స్ కూడా ఒక పెద్ద కుంభకోణంగా ముందుకు వస్తాం. దాదాపు పదహారు వేల కోట్ల రూపాయలు బ్యాంకుల ద్వారా ఎలక్ట్రల్ బాండ్స్ వివిధ పార్టీలకు అందజేయడం జరిగింది. దాంట్లో జ్యేష్ఠ భాగం మిగతా అన్ని పార్టీలకు సగం అయితే బీజేపీ ఒక పార్టీకే ఎనిమిది వేల కోట్ల రూపాయల పైగా డబ్బు ముట్టింది. ఇది డబ్బు సాధారణంగా వ్యాపారస్తులు రాజకీయ పార్టీకి ఇచ్చే విరాళం అంతకుముందు ఇచ్చిన రూపంలో కాకుండా ఎలక్షన్ బాండ్ రూపంలో ఇచ్చారు కదా అనేది కొంత వాదించవచ్చు, కానీ అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా క్విడ్ ప్రోకో అంటే నీకిది నాకది అనే వాటాల్లో భాగంగానే ఈ లంచగొండ వ్యవహారం జరిగింది.